ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రలోని నెల్లూరు పట్టణంలో కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించిన దృశ్యాలివి. ఈ నెల పదహారవ తేదీ నుండి ఈశాన్య రుతుపవనాల ప్రభావం ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంపై స్థిరంగా కొనసాగుతున్నది. ప్రస్తుతం అరేబియా సముద్రంలోని తీవ్రమైన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతున్నది. ఈ అల్పపీడన ప్రభావం ప్రధానంగా కేరళ రాష్ట్రంపై, కర్ణాటకపై ఎక్కువగా ఉన్నది. ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రపై దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి.
అక్టోబర్ ఇరవైవ తేదీకి భారత వాతావరణ శాఖ కేరళ రాష్ట్రానికి, కర్ణాటక దక్షిణ ప్రాంతానికి ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ద్వీపకల్ప పీఠభూమిలోని మిగిలిన చాలా ప్రాంతాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. అక్టోబర్ పదహారవ తేదీన ఈశాన్య రుతుపవనాలు ప్రవేశించినప్పటి నుండి గత ఐదు రోజులుగా ఈశాన్య రుతుపవనాల ప్రభావం ఈ ప్రాంతంపై స్థిరంగా కొనసాగుతున్నది.